మీలో ఎంతమందికి బుక్ రీడింగ్ అలవాటు ఉంది? కంటిన్యూస్గా బుక్ రీడింగ్ అలవాటు ఉన్న వాళ్ళకి ఇప్పుడు నేను ఒక బుక్ పేరు చెప్తాను, అది వినగానే మీకు అర్థమైపోతుంది అది ఎవరి జీవిత చరిత్ర ఆధారంగా రాసింది అని. ఒక మారుమూల పల్లెటూళ్ళలో ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిన ఒక బాలుడు, చిన్నపిల్లవాడు, చదువు మీద విపరీతమైన ఆసక్తితోటి చాలా కష్టాలు పడి చదువుకుని స్పేస్ మీద విపరీతమైన ఇంట్రెస్ట్ తోటి, ఆసక్తితోటి, స్పేస్లో ఏముందో చూడాలి, ఏముందో తెలుసుకోవాలనే ఒక ఇంటెన్షన్ తోటి కష్టపడి చదువుకుని స్పేస్ సైన్స్ చదువుకుని చివరికి రాకెట్స్ తయారు చేయడం దగ్గర నుంచి రాకెట్స్ స్పేస్లోకి పంపించడం వరకు ప్రతి చోట తనదైన ఒక ముద్ర వేసిన ఆ పిల్లవాడు ఎవరికి ఎవరో ఇప్పటికి మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఆయనే మన ఎక్స్ ప్రెసిడెంట్ శ్రీ అబ్దుల్ కలాం గారు, His Highness. That such great personality. అని చిన్న వయసు నుంచే సైన్స్ మీద విపరీతమైన మక్కువతోటి, ప్రేమతోటి చాలా కష్టపడి ఎంత ఇబ్బంది అయినా చదువుకుని రాకెట్ లాంచింగ్ నుంచి మన ఇండియా నుంచి రాకెట్ లాంచింగ్ చేయాలనే సంకల్పంతో చేయించిన గ్రేట్ పర్సనాలిటీ ఆయన. సో అందుకే ఆయన మనం మిసైల్ మ్యాన్ అని పిలుచుకుంటాం ఇండియాలో, ఆయనకున్న గౌరవం అది. సో ఆయన పేరు మీద రాసిన ఆ పుస్తకానికి Wings Of Fire అనే పేరు పెట్టారు. ఎందుకు అంటే అంత చిన్న వయసు నుంచో కూడా ఆయనలో ఉన్న ఒక ఫైర్ని ఆయన ఎక్కడా తగ్గినివ్వకుండా, నిరుత్సాహపడకుండా, పెద్ద పెద్ద ఆశయాలతో, ఉత్తమమైన ఉన్నతమైన కలలతోటి, నేర్చుకోవాలనే తపనతోటి ఎక్కడా ఉత్సాహాన్ని తగ్గించుకోకుండా జీవితకాలం పాటు ఆయన శ్రమిస్తూనే ఉన్నాడు. నిరంతర శ్రమజీవి ఆయన. అలాగే నిరంతర విద్యార్థి. ఆయన చివరి రోజుల వరకు కూడా ఆయన నేర్చుకుంటూనే ఉన్నాడు రాకెట్ సైన్స్ గురించి. సో మన దివంగత రాష్ట్రపతి శ్రీ అబ్దుల్ కలాం గారికి మన హృదయాంజలి. Wings Of Fire అనేది నాకు ఎక్కడ నచ్చింది అంటే, దాన్ని ప్ర మనం ప్రతి ఒక్కళ్ళు మన జీవితానికి అన్వయించుకుంటే ప్రతి ఒక్క మనిషిలోనూ ఒక ఫైర్ ఉంటుంది అంతర్గతంగా. అది కొంతమందికి వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు యూజ్ చేసుకుంటారు, యూటిలైజ్ చేసుకుంటారు, జీవితంలో అనుకున్న లక్ష్యం వైపు వెళ్ళిపోతూ ఉంటారు. మరి కొంతమందికి వాళ్ళలో ఉన్న ఫైర్ వాళ్ళకి తెలియదు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కుంగిపోతుంటారు, ఎవరో వచ్చి చెప్తే తప్ప వాళ్ళకి తెలీదు.
ప్రతిసారి అది అవసరం ఉండకపోవచ్చు. ఒక్కొక్కసారి జీవితం చాలా బాగా నడిచిపోతుంటుంది పూల బాటలాగా, ఒక్కొక్కసారి ముళ్ళబాటలా మారిపోతుంటుంది. అలాంటప్పుడు మనలో ఉన్న అంతర్గతంగా ఉన్న శక్తి సామర్థ్యాల గురించి మనమే తెలుసుకుని వాటిని బయటికి వెలికి తీసి ఆ సమస్యల్లోంచి బయటికి వచ్చి మళ్ళీ మనం నార్మల్ లైఫ్కి తిరిగి రావడమే అదే Wings Of Fire అనేది. So every human being is having fire in him. ఆ ఫైర్ని మీరు మీ ఊహలకి మీ కలలకి ఇవ్వండి, అవి రెక్కలు విప్పుకుంటాయంటాను నేను. సో Wings Of Fire అనేది యాక్చువల్గా మనలో ఉన్న ఒక మోటివేషనల్ ఎనర్జీ. బయట నుంచి ఎవరో వచ్చి చెప్తే తెలిసేది కాదు అది. మీలో ఉన్న శక్తి మీరే తెలుసుకోండి, మీరే ఎనర్జీని పెంచుకోండి. ఎన్నిసార్లు పడిపోయినా మళ్ళీ మళ్ళీ లేచి లేచి మళ్ళీ మళ్ళీ ప్రయత్నించి మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు సాధించగలుగుతారు. ఒక నార్మల్ సాధారణమైన గృహిణి, ఒక పల్లెటూరులో ఉన్న ఒక house maker, house wife, very well known story to me. ఇది నాకు బాగా తెలిసిన ఒక పరిచితురాలు కదా. ఒక నార్మల్ హోమ్ మేకర్, తెల్లవారు లేస్తే ఇంట్లో పనులు, పిల్లల పనులు, ఇవి తప్ప తెలియని ఒక మనిషి. గ్రాడ్యుయేషన్ కూడా లేదు, చాలా నార్మల్ సాదాసీదా చదువు, ఉన్న ఊళ్ళో ఏదో ఇంటర్ వరకు అలా చదువుకుని పెళ్లి చేసుకుని ఒక పది సంవత్సరాల తర్వాత సడన్గా ఒక crisis. All of a sudden she has to start her career for financial stability. Financial stability కోసం కెరియర్ స్టార్ట్ చేయాల్సి వచ్చింది అనుకోకుండా. So then she started thinking, ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచించడం మొదలుపెట్టి ఆ టైంలో తనకి తెలిసిన వాళ్ళ ద్వారా ఎక్కడో ఒక చిన్న స్కూల్లో ఒక చిన్న టెంపరీగా ఏదో ఒక జాబ్ సంపాదించుకుని, ఒక టీచింగ్ జాబ్. తర్వాత మెల్లిమెల్లిగా, అప్పటికి అసలు టీచింగ్ ట్రైనింగ్ కూడా లేదు. ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇంట్లోంచి స్కూల్లోకి, ఎప్పుడో చదువుకున్నప్పుడు వదిలేసిన స్కూలు మళ్ళీ టీచింగ్ పేరుతో మళ్ళీ స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టి అక్కడ టీచింగ్ ఎలా చేయాలో నేర్చుకుని పిల్లలకి నేర్పిస్తూ తను నేర్చుకుంటూ మెల్లిమెల్లిగా అర్థం చేసుకుంటూ ఒక పక్కన మళ్ళీ గ్రాడ్యుయేషన్ స్టార్ట్ చేసి, ఎందుకంటే కెరియర్కి గ్రాడ్యుయేషన్ అవసరం, క్వాలిఫికేషన్ కావాలి, లేదంటే ఉద్యోగం టెంపరీ, అది పర్మనెంట్ అవ్వదు. సో గ్రాడ్యుయేషన్ స్టార్ట్ చేసి సైమల్టేనియస్గా టీచర్ ట్రైనింగ్ కోర్స్ స్టార్ట్ చేసి, అప్పుడప్పుడే కంప్యూటర్ యుగం మొదలైన కొత్తలో, it all happened in nineties two thousand, ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్, కంప్యూటర్స్లో డిప్లొమా చేసి డిప్లొమా నేర్చుకుని సైమల్టేనియస్గా ఒక పక్కన ఇంట్లో చేతిలో ఒక చంటి పిల్లాడు, వాడిని స్కూల్లో జాయిన్ చేసి వాడిని చదివించుకుంటూ తను చదువుకుంటూ ఇదంతా ఒక four years three four years పట్టింది తనకి. ఒకటి జాబ్ స్టెబిలిటీ ఉండాలి, ఫైనాన్షియల్ స్టెబిలిటీ కావాలంటే జాబ్ సెక్యూరిటీ ఉండాలి, జాబ్ సెక్యూరిటీ రావాలంటే గ్రాడ్యుయేషన్ చేయాలి, టెక్నాలజీ నేర్చుకోవాలి, అప్డేట్ చేసుకోవాలి, మార్కెట్తో పాటు మనం అప్డేట్ అవ్వాలి. సో ఇలా అన్ని రకాలుగా సైమల్టేనియస్గా at a time three four నేర్చుకుంటూ, తను చదువుకుంటూ, పిల్లవాడిని చదివించుకుంటూ, ఇవన్నీ చేసుకుంటూ తను she settle somehow. Now she is in a very good position, she settled in her life. So ఇట్లాంటి స్టోరీలు చూసినప్పుడు నాకు భలే ఇన్స్పైర్డ్గా అనిపిస్తుంది అనమాట, ఇన్స్పిరేషనల్గా అనిపిస్తుంది. అంటే అందరూ ఇలా ఎందుకు చేయలేరు, కొంతమంది ఏదో చిన్న ప్రాబ్లం రాగానే అమ్మో అయ్యో అని చెప్పి ఏడుస్తూ కూర్చుంటారు. మనలో ఉన్న శక్తి మనమే తెలుసుకోకపోతే ఎవరో వచ్చి మనకు ఎలా చెప్తారు కదా. మనదేంటో మనమే మనకే తెలియకపోతే బయట వాళ్ళకి ఎలా తెలుస్తుంది, ఎదుటి వాళ్ళకి ఎలా తెలుస్తుంది? కొంతమంది అలా చెప్పినా సరే ఎదురుకు రారు, ముందుకు రారు, అమ్మో నేను చేయలేను అంటారు. సో ఇలాగా ప్రతి ఒక్కళ్ళకి ఒక కథ ఉంటుంది. అందుకే think big, dream big, but work silently. మీకు సక్సెస్ వచ్చే వరకు మీరు వర్క్ చేస్తూనే ఉండాలి సైలెంట్గా. So let your success speak about you. మీరు చెప్పనవసరం లేదు అప్పుడు ప్రపంచానికి, మీరేంటనేది మీరు చెప్పనవసరం లేదు, మీ సక్సెసే చెప్తుంది. So you just work silently. ఎవరి గురించి ఆలోచించద్దు, ఎవరి గురించి పట్టించుకోవద్దు, ఎవరేమనుకుంటారని. మీకు సక్సెస్ కావాలంటే మీరు ఏం చేయాలనేది ఆలోచించుకోండి, ఎక్కడ మొదలు పెట్టాలనేది ఆలోచించుకోండి. Start working for yourself. Your success will your success will speak about you to the world. So then people will recognize you. ఒకసారి మీకు సక్సెస్ వచ్చిందంటే మీ చుట్టూ ఆటోమేటిక్గా క్రౌడ్ పెరుగుతుంది. వాళ్ళు అప్పటి వరకు మిమ్మల్ని అబ్జర్వ్ చేసిన వాళ్ళు they start admiring you. మీకే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది మీ చుట్టూ ఉన్న వాళ్ళలో. సో ఇలా ప్రతి ఒక్కళ్ళకి ఒక కథ ఉంటుంది లైఫ్లో. మీరు కూడా ఎప్పుడో ఎక్కడో ఒక చోట ఆగిపోయి ఉండుంటారు, అక్కడి నుంచి మళ్ళీ మొదలు పెట్టుంటారు మీ ప్రయాణాన్ని. సో మీ ప్రతి ఒక్క టర్నింగ్ పాయింట్ మీ లైఫ్లో ఎక్కడైతే you turn ఉందో ప్రతి ఒక్క టర్నింగ్ పాయింట్ని మీరు మా ఛానల్లో షేర్ చేసుకోండి. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. Share your stories in virtual Vedika so that people will start recognizing you, or else they will solve their own problems. మీ కథ మీలాంటి మరికొంతమందికి మోటివేషన్ కావచ్చు కదా. మీకు తెలియకుండానే మీరు ఇంకొక పది మందికి మీరు సొల్యూషన్ ఇచ్చి ఉండొచ్చు దాని ద్వారా. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్న చాలామంది మీ కథ చదవడం వల్ల అవును నేను మట్టుకు ఎందుకు ఇలా చేయకూడదు అనే ఆలోచన వాళ్ళకి వచ్చి ఉండొచ్చు కదా. సో అందుకని మీ కథలన్నీ వర్చువల్ వేదికలో షేర్ చేసుకోండి, పోస్ట్ చేసుకోండి ఛానల్లో. So stay tune, keep posting in Virtual Vedika by commenting. Please like, share and subscribe Virtual Vedika and enroll for the webinar on November thirty between two to three P M. Please share your stories in Virtual Vedika. Like, share, comment and subscribe Virtual Vedika. Please D M Wings of Fire to enroll for the webinar on November thirtieth between two to three P M. Please stay tuned for another story by tomorrow. Thank you.